అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎత్తైన ప్రాచీనమైన గాలి గోపురం ఎక్కడుందో తెలుసుకోవాలనుందా? వినండి. పురాతన లక్ష్మీ నారసింహ దేవాలయాలలో ఒకటి విజయవాడ నగరంలో దక్షిణ దిక్కున ఉన్న మంగళగిరి. గుంటూరు జిల్లాలో గల ఈ క్షేత్రం ముఖ్యమైన వైష్ణవ క్షేత్రాలలో ఒకటిగా పేరుగాంచింది. ఈ ప్రాంతం చేనేతకు ప్రసిద్ధి. మంగళగిరి చీరలు తెలియని మహిళలు ఉండరనేది నిజం. అయితే మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహ దేవాలయాలు రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి కొండ కింద ఉన్న దేవాలయము లక్ష్మీ నరసింహ ఆలయం అంటారు. కొండపైన దేవాలయాన్ని పానకాల స్వామి ఆలయము అంటారు. కొండపైన ఉన్న ఆలయంలో నోరు ఆకారంలో తెరుచుకున్న రంధ్రం ఉంటుంది. అది స్వామివారి నోరు అని భావించి బెల్లం, పంచదార, చెరుకుతో కలిపిన పానకాన్ని ఆ నోరుగా భావించే రంధ్రంలో వేసి సగం ఉంచి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అందుకు స్వామివారికి పానకాల స్వామి అని పేరు వచ్చింది. ఇక చరిత్ర చూస్తే మంగళగిరి ప్రాంతం సాలుసరి సాలుశకం పూర్వం రెండు వందల ఇరవై ఐదు నాటికే ఉనికి ఉన్నట్లు తెలుస్తుంది. ఎందరో రాజులు పాలించి చివరికి బ్రిటిష్ వారు శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారిని ఈ ప్రాంతానికి జమీందారుగా నియమించారు. ఈయన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి గోపురం నిర్మింపజేశారు. ఈ గోపురం రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైన గాలి గోపురం అంటారు. రెండు శతాబ్దాలు పూర్తి చేసుకున్న గోపురం పదకొండు అంతస్తులతో నూట యాభై అడుగుల ఎత్తు కలిగి నలభై తొమ్మిది అడుగుల పీఠ భాగంతో ఉంది. మంగళగిరి గోపురాన్ని ఈ ప్రాంతవాసులు వారసత్వ సంపదగా భావిస్తారు. అయితే చాలా కాలం అయింది కావున అదే స్థానంలో అలాంటి నిర్మాణం చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ మహాక్షేత్రాన్ని సందర్శించడానికి గొప్ప గొప్ప మహానుభావులు వచ్చి ఉన్నారు. వారెవరంటే ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, చైతన్య మహాప్రభు, తాళ్లపాక చిన తిరుమలయ్య, శ్రీకృష్ణదేవరాయలు మహామంత్రి తిమ్మరసు గారు, అలాగే అబ్బన కవి, గోల్కొండ సుల్తాన్ కుతుబ్ ఆలీ, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు జమీందారు హోదాలో అనేకసార్లు పర్యటించారు. కొండవీటి మంత్రి సిద్ధరాజు తిమ్మరాజు ఈ గుడిని అభివృద్ధి చేసి భూదానాలు ఇచ్చారు. కాబట్టి మంగళగిరిని దర్శించండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.